Running action.
Touch అంటాడు. ఏంటది టచ్? అసలు ఈ టచ్ వల్ల ఉపయోగం ఏంటో నాకు ఇప్పటికి అర్థం కాల.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఉపయోగం నాయన దిక్కుమాలి టచ్ వల్ల. టచ్ టచ్ ఏం టచ్? ఎవరు టచ్ చేశాడు అసలు? కొంత కొంతమందిని తోసి పడగొడతారు, కొంతమందిని నెట్టి పడగొడతారు, కొంతమందిని సూట్లతో కొడతారు. వాళ్ళు పడతారు, లేపడానికి ఒక ఇద్దరు ఉంటారు, నిమిషాల మీద మళ్ళీ లేపేస్తారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నువ్వు పడింది ఎందుకు? ఆ నిన్ను లేపింది ఎందుకు? ఈ షో ఎందుకు? ఈ డ్రామా ఎందుకు?
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టింది అట్లా మనం ఏం చేస్తాం?
పోయి లేస్తుంటే ఏమొచ్చి చచ్చింది నీకు? మహా అయితే నడునే పోతుంది, అంతకుమించి ఏమొస్తుంది?
సరే సర్లే.
ఆ పడగొట్టేవాడికి బుద్ధి లేదు, ఈ పడినోడికి అంతకంటే బుద్ధి లేదు.
వాళ్ళు హట్ అవుతున్నారు గురువు గారు.
ఏ ఎందుకు
మీరు ఎందుకు అసలు గొర్రె మతం అని ఎందుకు అంటారు ఫస్ట్?
సమझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ఇప్పుడు మిమ్మల్ని మీడియా పీపుల్ అనొచ్చా అనకూడదా?
అంటే అది
అనొచ్చు.
ఎందుకని? మీరు మీడియా వాళ్ళు కాబట్టి.
Okay okay okay.
మీరు హట్ అయిపోతే నేను ఎలా, ఇంక నేను ఏం రియాక్ట్ అవ్వాలి? ఇప్పుడు బైక్ మెకానిక్ వచ్చాడు, ఆ పేరు తెలియదు, బాబు మెకానిక్ అన్నాను, హట్ అయిపోతే ఎలాగ నువ్వు?
అదైతే నేను ఖండిస్తాను.
వాళ్ళ బుక్లో వాళ్ళు వాళ్ళ సోకాల్డ్ గాడ్డే చెబితే నేను తప్పిపోయిన గొర్రెలను వెతుకుట కొరకే వచ్చి తిని అన్నాడు. నేను తప్పిపోయిన నా భక్తుల కొరకు వచ్చి తిని అనలేదు, గొర్రెలు అన్నాడు.
అవునా? అబ్బా.
క్రిస్మస్ అంటే ఒక మంచి వ్యాపారం.
నీలో నాకు నచ్చేది ఇదేరా, కొంచెం లేట్ అయినా నిజం నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు.
పాస్టర్ అంటే ఎవరు? బెగ్గరు
వచ్చేసాడు. ఏంట్రా
కోటు సూటు వేసుకుని లూటు చేసే లఫూట్నే పాస్టర్ అంటారు.
ఏమిటండి ఏమిటా పని?
నాకేం చేయాలో తెలియట్లేదు.
ఎంత యాక్టింగ్ చేస్తున్నారంటే ఆస్కర్ అవార్డులు కూడా వాళ్ళకే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినట్టున్నది. ఆగమగం.
ఐసీలో పెట్టాము, కండిషన్ అయితే చాలా సీరియస్ ఉంది సార్. మా ప్రయత్నం మేము చేస్తామండి.
గది ముచ్చట.
ఇది స్వస్థతాభిషేక తైలము తమ్ముడికి ఇది ఛాతికాడ విశ్వాసంతో రాయి ఇది రాస్తే దీన్ని బట్టి దేవుడు తమ్ముడికి మంచి విడుదల ఇస్తాడు.
పొట్టకాయ వస్తుందండి, ఇవన్నీ మాట్లాడాలని నమ్మకన్నాను.
A few moments later.
కూడా మనకి గ్యారంటీ ఇవ్వలేము, ఎన్ని రోజులు కలుగుతాడు అది ఇది అన్నాడు. కానీ మమ్మీ ప్రార్థన చేసినందుకు, మనకి ప్రేరణ రుద్దినందుకు మంచిగా స్పర్శ వచ్చింది.
పాలపంతో
ఇది ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.